రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో బిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర దశాబ్ది ఆవిర్భావ దినోత్సవంలో భాగంగా ఈరోజు ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో బిఆర్ఎస్ నాయకులు రోగులకు బ్రెడ్ మరియు పండ్లు పంపిణీ చేశారు. అనంతరం పాత బస్టాండ్లో గల అమరవీరుల స్తూపానికి పుష్పగుచ్చము సమర్పించి నివాళులర్పించారు. అనంతరం తెలంగాణ భవనంలో జాతీయ జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో బిఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి గూడూరి ప్రవీణ్, జడ్పీ చైర్మన్ న్యాలకొండ అరుణ రాఘవరెడ్డి, సిరిసిల్ల మున్సిపల్ చైర్మన్ జిందం కళాచక్రపాణి, జిల్లా అధ్యక్షులు తోట ఆగయ్య, పట్టణ అధ్యక్షులు జిందం చక్రపాణి, వేములవాడ మున్సిపల్ చైర్మన్ రామతీర్థం మాధవి రాజు మరియు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ విద్యార్థి అమర వీరులకు! జోహార్ తెలంగాణ అమర వీరులకు! కేసీఆర్ గారి నాయకత్వం! తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారి నాయకత్వం! తెలంగాణ రథసారథి కేసీఆర్ గారి నాయకత్వం! తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వం!
కొంచెం
తెలంగాణ విద్యార్థి అమర వీరులకు!
ఆశయాలను, తెలంగాణ విద్యార్థి అమర వీరులకు!
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ!
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం!